అప్పుడు శివుడు ఉమా సంహితలో స్వయంగా పార్వతీదేవికి తాను చెప్పాడు, పార్వతి, మానవునికి సర్వకాల సర్వావస్థలలో ప్రశాంతతని, జ్ఞానాన్ని, సంపదని, అన్ని రకాలైన అభివృద్ధులను కలగజేసే ఒకే ఒక్క మార్గం హనుమత్ కథాశ్రవణం. తొమ్మిది భక్తి మార్గాలలో హనుమంతుడి కథ వినడం ఎక్కువ గొప్పది అన్నాడు. భాగవతంలోనే కాదు, దేవీ భాగవతంలోనూ, చిత్రం ఏంటంటే చివరికి మహాభారతంలో అన్నిటిలో నవవిధ భక్తి మార్గాలు ముందు శ్రవణమునకే ఇచ్చారు. శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం. అందులో మొట్టమొదటిది ఏమంటుంది భాగవతం? శ్రవణం, వినండి. వినడం తేలిక కనుక.